హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాల్టి వీడియోలో చాలా సింపుల్గా చాలా టేస్టీగా పచ్చిమిర్చి కోడి పులావ్ అయితే చేసుకుందాము. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, మైల్డ్ కారం ఉంటుంది, కమ్మగా కూడా ఉంటుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే దీనికి కావాల్సిన ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాము. పచ్చిమిరపకాయలండి, ఫ్రెష్గా ఉన్న పచ్చిమిరపకాయలు. మీరు కారం ఎంత తింటారో అన్నీ తీసుకోండి. అలానే ఫ్రెష్ కొత్తిమీర, పుదీనా కూడా తీసుకోండి. మీరు చికెన్ తీసుకునే క్వాంటిటీని బట్టి అవి తీసుకోండి. అలానే ఒక వెల్లుల్లిపాయ మొత్తం తీసుకొని ఒలుచుకొని పక్కన పెట్టుకోండి. దాని తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని వెల్లుల్లి రెబ్బలన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోనే కొత్తిమీర, పుదీనా కూడా మనం వేసేసుకోవాలి. వీటిలో ఉన్న పచ్చిదనం కూడా పోయేలాగా మనం ఫ్రై చేసుకోవాలి. ఇవంతా కూడా మంచిగా సాఫ్ట్ అయిపోయి దీంట్లో ఉన్న పచ్చితనం పోయి ఆయిల్ అనేది ఇలా స్ప్రెడ్ అయ్యేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో నేను ఒక 5-6 జీడిపప్పులు కూడా వేస్తున్నాను. మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు, జస్ట్ ఎక్స్ట్రా టేస్ట్ కోసం. అవైతే ఫ్రై అయిపోయినాయండి. పక్కన పెట్టేసి ఒక మిక్సీ జార్ తీసుకొని అర చెంచా జీలకర్ర పొడి, ఒక చెంచా ధనియాల పొడి వేసుకొని మనం ఫ్రై చేసుకున్నవన్నీ కూడా వేసుకొని ఒక అర చెంచా పసుపు, చికెన్కి సరిపడా సాల్ట్ వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత చికెన్ తీసుకొని మనం ఈ పేస్ట్ ఏదైతే చేసుకున్నామో దీనికి మంచిగా పట్టించాలన్నమాట. ఈ చికెన్ క్వాంటిటీకి తగ్గట్టు మీరు మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసుకోండి. సాల్ట్ కూడా ఈ చికెన్కి సరిపడా వేసుకోండి ఈ పేస్ట్లో. ఇప్పుడు ఇదంతా కూడా మంచిగా చికెన్కి పట్టించాలి. ఇలా మంచిగా పట్టించేసి ఒక అరగంట పక్కన పెట్టేసేయండి. పక్కన పెట్టేసిన తర్వాత మనం మిగతా ప్రాసెస్ చూద్దాము. ఇదంతా కూడా మ్యారినేట్ అయితేనే బాగా టేస్ట్గా ఉంటుంది. సో ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని గరం మసాలా వేసాను. ఇవైతే కొంచెంగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక 2 స్పూన్స్ వేసుకొని మంచిగా పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇది ఫ్రై అయిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ మొత్తం కూడా వేసుకోవాలి. ఈ చికెన్ వేసుకొని ఒక 5 నిమిషాల పాటు మంచిగా మనం ఫ్రై చేసుకోవాలి. ఈ చికెన్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి బాగా. ఇలా ఒక 5 నిమిషాలు ఖచ్చితంగా మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో ఒక 3 నుంచి 4 చెంచాల పెరుగు మనం వేసుకోవాలి. ఈ పెరుగు వేస్తే ఏంటంటే చికెన్ అనేది పీచు పీచులాగా లేకుండా నమిలేటప్పుడు చక్కగా చాలా సాఫ్ట్గా ఉంటుంది. సో ఇలా పెరుగు కూడా వేసుకొని మంచిగా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఇంకొక 10 నిమిషాల పాటు మనం కుక్ చేసుకోవాలి.
ఇప్పుడైతే మూత తీసి చూద్దామండి. మంచిగా చికెన్ అయితే కుక్ అయిపోయింది. మిగతాది అనేది రైస్ వేసిన తర్వాత కుక్ అవుతుంది. ఇప్పుడైతే కుక్ అయిపోయింది కదా, మనం రైస్ అయితే వేసుకుందాము. కుక్కర్లో వండుతున్నాను కాబట్టి రైస్ కడిగేసి వెంటనే వేస్తున్నాను. కుక్కర్లో వండేటప్పుడు నానపెట్టాల్సిన అవసరం లేదు. రైస్ వేసుకొని మంచిగా కలుపుకున్న తర్వాత దీంట్లో పైనుంచి చక్కగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కూడా వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని ఒక గ్లాస్కి 1.5 గ్లాసు వరకు వాటర్ తీసుకొని వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఒకసారి అడగట్టే ఛాన్సెస్ ఉంటాయి, అందుకని ఇలా కలిపేసుకున్న తర్వాత సాల్ట్ అది చెక్ చేసుకొని సరిపోకపోతే వేసుకొని మూత పెట్టుకొని నేనైతే 2 విజిల్స్ పెట్టానండి. 2 విజిల్స్ పెట్టిన తర్వాత చూడండి చక్కగా పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది, మెత్తపడదు, చాలా కరెక్ట్గా అన్నీ కూడా సరిపోతాయి. Please like video.